ఏ కులము నీదంటే గోకులము నవ్వింది, మాధవుడు యాదవుడు మా కులమేలం మంది. ఆది నుంచి ఆకాశం మోగది, అనాదిగా తల్లి ధరణి మోగది. నడుమ వచ్చి ఎగురుతారు గొర్రెలు, నడుమ వచ్చి ఎగురుతారు గొర్రెలు. ఈ నడమంత్రపు పాపులకే మాటలు ఇన్ని మాటలు. ఏ కులము నీదంటే గోకులము నవ్వింది, మాధవుడు యాదవుడు మా కులమేలం మంది. జై శ్రీరామ్. అందుకే నమస్కారం అండి. హే గర్ల్స్, హాయ్. అయితే మొన్న నేను ఒక వీడియో పెట్టాను కదా, మన నాగావళి, శ్రీకాకుళం జిల్లా నాగావళి నది గురించి, బలరాముడు గారి గురించి, బలరాముడు వారి గురించి నేను వివరిస్తూ చెప్పాను కదా. ఆ వీడియోకి కామెంట్లు ఏమైనా వచ్చాయంటే, నాగావళి ఇప్పుడు నేనేమని చెప్పాను అసలు యాక్చువల్గా ఆ వీడియో నేను నా లాస్ట్లో ఉంటుంది చూడండి, కిందకు ఉంటుంది. ఆల్రెడీ నేను చేశాను ఆ వీడియో ఒకసారి, మళ్ళీ మళ్ళీ ఎందుకు అవన్నీ చెప్పడం అని నేను చెప్పలేదు. కానీ మీరు చాలామంది కామెంట్లు పెట్టారు కదా, ఇది ఎక్కడ ఉంది, ఇది ఎప్పుడు జరిగింది, ఇవన్నీ తెలియపోతే నోరు మూసుకుని ఉండండి తిన్నగా, అర్థమైందా? శ్రీకాకుళం జిల్లా ఉమారుద్ర కోటేశ్వర ఆలయం అని కొడితే మొత్తం వివరాలన్నీ వస్తాయి, అర్థమైందా? అందులోని భాగంగా ఈ నది గురించి కూడా అక్కడ చెప్పడం జరుగుతుంది. మేమేం ఊరికనే సొల్లు కబుర్లు చెప్పం, అర్థమైందా? ఓ కింద మీద పెట్టి కామెంట్లు ఒకడైతే ఏంటది బైబిల్లో బలరాముడి గురించి ఎక్కడ ఉందని అడుగుతాడు. ఒరే బైబిల్లో బలరాముడి గురించి ఎందుకు ఉంటారు రా బాడుకో, నాకు అర్థం కాదు. కానీ బైబిల్లో బలరాముడి గురించి ఎందుకు ఉంటుందిరా? బైబిల్లో ఉన్నవన్నీ ఛీ నేను చెప్పను. బైబిల్లో ఉన్నవన్నీ లోతు కూతురు గురించి, దావీదు బత్షెబ గురించి, బత్షెబని బెచ్చిబా ఏదో తిక్కుమాలే ఏదో ఒకటి, పేర్లు మాకు నోర్లు కూడా తిరగవు. తర్వాత ఇంకెవరు, వదిలే మరుదుల గురించి, ఏంటి తామర రూతు ఏవో ఉన్నాయి కదా, వీళ్ళు కదరా ఉంటారు బైబిల్లో. బైబిల్లో బలరాముడు ఎందుకు ఉంటాడు రా బాడుకో, బుద్ధి లేదా నీకు? పెద్ద పోటుగాల్లాగా వచ్చి కామెంట్లు ఎట్టేస్తున్నారు. ముందు నేనేం చెప్పాను, ఆ కామెంట్లో కూడా నేను చెప్పాను, ఎక్కడంటే ఉమారుద్ర కోటేశ్వర ఆలయం శ్రీకాకుళం జిల్లాని కొడితే మొత్తం డేటా అంతా వస్తుంది. అందులోనే ఇక్కడ బలరాముల వారు అక్కడ తీర్థం అంటే ఆ నది స్థాపించిన తర్వాత అక్కడ క్షేత్రం కూడా ఉండాలని చెప్పేసి కోటేశ్వర ఆలయం, ఉమారుద్ర కోటేశ్వర ఆలయం కూడా స్థాపించారు ఆయనే. ఆ విగ్రహాన్ని పెద్ద నంది, పెద్ద లింగం ఉంటుంది అక్కడ ఆ గుళ్ళో. అది నేను లాస్ట్ వీడియోలు కింద వీడియోలో ఉంటాయి చూడండి. ఆల్రెడీ నా వీడియో చేశాను నేను, మళ్ళీ మళ్ళీ ఎందుకు అవన్నీ చెప్పడం అని నేను చెప్పలేదు, చాలా జస్ట్ అక్కడ సందర్భం వచ్చిందని నేను చెప్పాను అంతే అది గురించి. కాబట్టి కిందకి వెళ్ళి నా వీడియోలో లాస్ట్లో ఉంటుంది ఉమారుద్ర కోటేశ్వరం అని వీడియో పెట్టాను, మొత్తం వివరాలు అందులో ఉంటాయి చూడండి.
ఏదైనా మేము చెప్తే మాత్రం ఎక్కడ ఉంది మరి యేసు గురించి ఎక్కడ ఉంది, రక్తం గురించి ఎక్కడ ఉంది, పాపం గురించి ఎక్కడ ఉంది? మరి గూగుల్లో కొట్టుకోవచ్చు కదా వెళ్ళి. అవి కొట్టరు, అవి కొడతారు. మరి బయట చెప్పేస్తే మరి బిజినెస్లు పోతాయని చెప్పరు. రక్తం గురించి ఏంటి రక్తం ఏంటి నాకు అర్థం కాదు. ఇప్పుడు నదులు సృష్టించారంటే నదిలో నీళ్ళు తాగుతాము, పంటలకు పనికి వస్తాయి, అన్నిటికీ పనికి వస్తాయి. ఇప్పుడు ఆ రక్తాలు నా ఇవి పాపాలు అంటారు. ఆ రక్తం ఇప్పుడు ఇంటికి వచ్చిన వాళ్ళకి గ్లాసులు మంచినీళ్ళు ఇస్తాం కానీ గ్లాసు రక్తం తీసుకెళ్ళి ఇవ్వం కదా తాగమని. కొన్ని రక్తం దేనికి పనికి వస్తుంది చెప్పండి అర్రా. ఓ కింద మీద పడిపోతారు కదా. నా క్వశ్చన్, నా డౌట్, రక్తం దేనికి పనికి వస్తుంది? పాపాలు కడగడం ఏంటి? పాపాలు కడుగుతారా? అసలు అంత రక్తం ఏసు దగ్గర ఎక్కడ ఉంది? అది నీరసం అయిపోయి ఆ మేకలు కొట్టేసిన తర్వాత నీరసం అయిపోయి పాపం అతను అసలు మీ వల్ల ఏసు మొత్తం బ్యాడ్ అయిపోతున్నాడు. మీ వల్ల, మీరు చెప్పిన అబద్ధాల వల్ల. నిజంగా పుట్టాడో లేదో, ఇది జరిగిందో లేదో తెలియదు కానీ మీ బిజినెస్ కోసం ఏసు మొత్తం ఏసుని బ్యాడ్ చేసి వదిలేస్తున్నారు మీరు. రక్తం ఏం చేసుకుంటారు చెప్పండి? రక్తంతో ఏం చేయమంటారు? బట్టలు ఉతుక్కుంటామా? ఒక గ్లాసులు మంచి ఒక గ్లాసులు తాగగలమా? లేదంటే మొహం కడుగులో పనికి వస్తుంది? దేనికి పనికి వస్తుంది రక్తం? రక్తం అంటారు, దేనికి పనికి వస్తుంది చెప్పండి. ఇప్పుడు మా నదులు ఉన్నాయంటే మాకు సంబంధించిన దేవుళ్ళు సృష్టించిన ప్రతిదీ ఉన్న ప్రతిదానికి పనికి వస్తుంది. అంటే ప్రూఫ్స్ ఆధారాలతో సహా ఉన్నాయి. పోనీ మీరు చెప్పిన దానికి ఒక ప్రూఫ్ రక్తం ఓకే, మీరు రక్తం అనుకుందాం, ఆ రక్తం ఏ షాపులో అమ్ముతారు? ఇప్పుడు మా నదులు ఉన్నాయంటే పలానా దగ్గర ఉన్నాయి అని చూపిస్తాం, అక్కడికి వెళ్ళి మీరు మంచినీళ్ళు తాగేసి కూడా రావచ్చు, స్నానాలు కూడా చేసి రావచ్చు. పోనీ రక్తం ఎక్కడ ఉందో చెప్పండి, మేము వెళ్తాం. ఆ రక్తం గురించి చెప్పండి, దేనికి పనికి వచ్చింది రక్తం? ఇది నాకు అర్థం కాదు. పాపాలు కడగడం ఏంటి? నువ్వు ఇప్పుడు పుడితే అసలు అతనే క్షమించబడలేదు, ఏసే క్షమించబడలేదు, యూదులు క్షమించకుండా శిక్షించారు, అతనే క్షమించబడలేదు, మిమ్మల్ని ఏం క్షమిస్తాడు? నాకు అర్థం కాదు. మీ పాపాలను ఏం క్షమిస్తాడు? అతనికే శిక్ష తప్పలేదు. రాజద్రోహం కింద శిక్షించారు, 3 సార్లు పారిపోతే పట్టుబడి ఈడ్చుకొచ్చి శిక్షించారు. దీనికేమో పెద్ద అతనే వీరమరణం పొందలేదే, మరణానికి ఎదురెళ్ళలేదే, పట్టుకొని లాక్కొని వచ్చి వేసి సిలువేశారు కదా. లాజిక్ దీని మీద లో కింద మీద మళ్ళీ వీడియోలు ఎట్టేసి మళ్ళీ కామెంట్లు కాదు. ఇవి గూగుల్లో కొట్టుకోండి, ఇవి గూగుల్లో కొట్టండి, రక్తం ఎక్కడ దొరుకుతుంది, ఈ పాపం ఏంటి, దేనికి పనికి వచ్చింది రక్తం? ఆ రక్తం ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే, లేకపోతే ఎండలోంచి ఎవరైనా మన ఇంటి ముందు నుంచి వెళ్ళి ఎండలు పడి వస్తే అమ్మ ఒక గ్లాసు మంచినీళ్ళు ఇవ్వమ్మ అంటారు, కానీ ఒక గ్లాసు రక్తం ఇవ్వమ్మ అంటారా? పోనా రక్తం ఎత్తామంటే పోనా ఆ రక్తం ఎక్కడ ఉందో చెప్పరు. ఆ రక్తం ఎక్కడ ఉందో చెప్పండి, వాళ్ళు నీళ్ళు కొనుక్కుంటాం, ఆ రక్తం ఎక్కడ ఉందో ఆ పాపాలు ఏమో మీరు కడుక్కుంటారు కదా, మేము కూడా మునిగి వస్తాం చెప్పండి. లాజిక్ లేనివి, కనబడినవి, ప్రూఫ్స్ లేనివి. ఇప్పుడు మేము చెప్పేవాడు అన్నింటికీ అక్కడ లాజిక్ అక్కడ ఉంటుంది, ఆధారంతో సహా అక్కడ ఉంటాయి. గూగుల్లో కొట్టేసాము. నేను ఆ వీడియో పెట్టాను, ఆల్రెడీ పెట్టిన వీడియో అది, మళ్ళీ మళ్ళీ అవన్నీ చెప్పడం ఎందుకని జస్ట్ ఆ నది గురించే చెప్పాను నేను. గూగుల్లోకి వెళ్ళి ఉమారుద్ర కోటేశ్వర ఆలయం శ్రీకాకుళం జిల్లా అని కొడితే కిందకి వెళ్ళి చూడండి, నా వీడియో ఉంటుంది. లేదంటే గూగుల్లో కొట్టండి, అర్థమైందా? సొల్లు కబుర్లన్నీ లాజిక్ లేవన్నీ తిరిగి పెద్ద పోటుగాళ్ళలాగా వచ్చేయకండి, అర్థమైందా? మీలాగా లాజిక్ లేకుండా, ఆధారం లేకుండా, ప్రూఫ్స్ లేకుండా మేము మాట్లాడం. అర్థం, మేము సైన్స్ని ఆధారంగా తీసుకుంటాం, సైన్స్ నమ్ముతాం. మీరు సైన్స్ని కూడా నమ్మరు కదా. మేము దేవుడిని నమ్ముతాం, సైన్స్ని నమ్ముతాం. మీరు ఏకంగా రక్తాన్ని పాపాలని నమ్ముతారు. పోనీ ఇంత మతాలు మార్చుతారు, మత మార్పిడి చేస్తారు, ఎవరినో ఎవరితోనో తీసుకెళ్ళి. ఆ ముందేమో చెప్తారు వాళ్ళకి, నీ పాపాలన్నీ పోతాయి వచ్చి అంటారు. వచ్చిన తర్వాత ఆడు ఇలాగ చర్చిలో అడుగెట్టేసరికి ఏ పాపి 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 అంటారు. ఇలాగ చర్చిలో అడుగెట్టేసినప్పటికి ఓ పాపం పాపం పాపం, ఇదేంటిది? ముందేమో మీరే చెప్తారు క్షమిస్తాడు వచ్చేయండి అని. వాళ్ళు చేసిన చిన్నప్పటి నుంచి అన్ని చేసినవన్నీ పాప పాస్టర్ దగ్గర చెప్పేస్తాడు, అదో ఆడ చెప్పేస్తారు, ఎవరైతే ఆడలైతే మొగలైతే అవి పట్టుకొని క్షమిస్తాడు, నీ పాపాలన్నీ పోయాయి అంటారు. అక్కడి నుంచి మరి పోయినట్టే కదా. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ పాపాలు అవుతాడు, పాపాలన్నీ పోతే క్షమించేస్తాడు కదా యేసు. ఇలాగ చర్చిలో అడుగాడతారో లేదో పాపం నమ్మించి తీసుకెళ్తారు, మీ పాపాలన్నీ పోతాయి రండి అని. వాళ్ళు ఏ పాపాలు చేసి ఉంటారో పాపం వచ్చేస్తారు జడిసిపోయి మతాలు మార్చేస్తారు. వాళ్ళేమో గతంలో చేసి ఉంటారు, అవి ఏమైనా పోతాయేమో ఆశతో పాపం వచ్చేస్తున్నారు, రండి మీరు క్షమించేస్తారని. పాపము మతం మారిపోయిన తర్వాత కూడా చర్చికి ఇలా అడుగట్టేసరికి ఏ పాపి పాపి పాపి, ఏ పాపి పాపి పాపి, ఏ నరకం నరకం నరకం, ఏ రక్తం రక్తం రక్తం. వాళ్ళకి సుఖం శాంతి లేక ఉండదు. ఉంచరా ఏంటి మీరు? ఇదేనా మీ పని? ముందు అన్నీ పోతాయని తీసుకెళ్తున్నారు, అన్నీ పోతాయి, పాపాలన్నీ పోతాయి, క్షమించేస్తాడు రండి అని తీసుకెళ్తున్నారు. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ పాపలు అని అంటారు ఎందుకు? మీరేం పాపాలు చేశారు? ఆ రక్తం ఎక్కడ ఉంది చెప్పండి, కడిగేసి పోనీ ఎవరైనా ఉంటే మేము కూడా ట్రై చేస్తాం. ఆ రక్తం ఎక్కడ ఉందో చెప్పండి, ఏ నదిలో ఆ రక్తం తాలూకు నది ఎక్కడ ఉంది, ఏ నది దగ్గరికి వెళ్ళాలి, ఏ దేశం వెళ్ళాలి, పోనీ పలానా దేశం అని చెప్పండి. పోనీ మానవుని ఎవరైనా వెళ్ళగలిగిన ఉంటే వెళ్తారు, పోనీ నాలాంటి దాన్ని అంటే పోనీ దేశాలు దాటి వెళ్ళలేను. కానీ ఆ రక్తం ఎక్కడ ఉందో చెప్పండి. ఇజ్రాయిల్లోనే ఆలే పుట్టిన ఊర్లోనే ప్లేస్ లేదు, పుట్టిన ఊర్లోనే చోటు లేదు. అంత అతనే క్షమించబడలేదు, యూదులు అతన్నే క్షమించకుండా రాజద్రోహం కింద శిక్షించారు. అతనికే క్షమాపణ లేదు, తాను దూర సొందు లేదు, మెడకేమో డోలంట. అతనికే క్షమించలేదు వాళ్ళు, మిమ్మల్ని అతను ఎందుకు క్షమిస్తాడు? అంత శక్తి ఎక్కడ ఉంది అతనికి? లాజిక్ మీరు నేను అడుగుతున్నదానికి మీరు ఆన్సర్ చెప్పాలి, అర్థమైందా? ఓ సొల్లు కబుర్లు ఆడేసి మీ మతం క్రైస్తవ్యం అంతరించిపోతుందని చెప్పేసి కింద మీద పడిపోయి ఏ పడతాయి కండి. ఆడే ఏట్రా బలరాముడు గురించి బైబిల్లో ఉంటుందా? ఆయనకి మళ్ళీ సన్నాసి ఏ ఊర్లో ఉన్నావు, ఎక్కడ పుట్టావు నువ్వు? బలరాముడు గురించి బైబిల్లో ఎందుకు ఉంటుందిరా? బలరాముడు గురించి బైబిల్లో ఉండాల్సినవన్నీ లోతు కూతుర్లు, దావీదులు అంతా మరి మామూలుగా ఉండదు. అవి కదా ఉంటాయి. వీళ్ళు ఈ మహానుభావులు అందులో ఎందుకు ఉంటారు? అందులో ఉన్న వాళ్ళందరూ ఎవరో మీకు తెలుసు, మాకు తెలుసు.
మరి సొల్లు కామెంట్లన్నీ ఎడతారు, ఏ గుడ్డు తెలియదు. గూగుల్లో మేము కొట్టుకొని ముందు చూడండి, మాకు కొడుతున్నారు బాగా, మాకు కొట్టినా మళ్ళీ మీరు 100 సార్లు కొట్టినా అది వస్తుంది. మరి మీవి కొడుతున్నారు కదా, అవేం చెప్పరు, అదంతా ఫ్రాడ్ అని మీకు తెలుసు. పోనీ గొర్రె ఇప్పుడు పాస్టర్లు ఇంకెవరైనా అసలు లేడీస్లో పాస్టర్లు ఉండరు, అట్లే ఉండరట. ఒకరు ఉన్నారంటే డబ్బు కోసం వాళ్ళు ఉన్నట్టే. అసలు లేడీస్లో అసలు ఆ బైబిల్లో ఆడదానికి చోటు ఎక్కడిది, ఆడదానికి రైట్స్ ఏమి లేవు కదా. ఏదో నాలుగు డబ్బుల కోసం వెళ్ళిపోతున్నారు అంతే తప్ప ఇంకేం లేదు. మీరు మీ bible గురించి కొడతారు కదా గూగుల్లో, మీరు కొట్టరు. ఎందుకంటే అసలు మీకు bible మీకు కూడా తెలుస్తాయి కదా. మీరు పక్క వాళ్ళని విమర్శిస్తూ మత మార్పిడి చేసినట్టు చేసి క్షమిస్తాడు రండి అని చెప్పేసి అక్కడి నుంచి ఆయన పాపాత్ముడినే చేస్తారు. పాపం ఏదో నమ్మేసి వచ్చేస్తారు వాళ్ళు అక్కడికి. అక్కడి నుంచి నువ్వు పాపివి పాపివి పాపివి, నీకు రక్తం నాకు రక్తం, నరకంలో వేసేస్తాడు నరకం. ఇదేంటి ఇది మూడు తప్ప మరేటి రావా మీకు? మరి మీ నువ్వు సుఖంగా ఉండ ఏడు అసలు లాజిక్ లేని పట్టుకొని. ఇప్పుడు ఆ నది గురించి అంత గూగుల్లో కొట్టేసామంటారు, దీని గురించి మీ రక్తం గురించి కొట్టండి, ఏ ఊర్లో దొరుకుతుందో ఆ రక్తం ఎక్కడ దొరుకుతుందో మాకు చెప్పండి. మేము కూడా, నేను అడుగుతున్నాను, నేను వక్రీకరించడం ఎగతాళి చేయడం కాదు. ఆ రక్తం ఎక్కడ దొరుకుతుందో ఉపయోగపడితే మాకు కావాలి. కొన్ని మేము వెళ్ళి ములిగేసి వచ్చేస్తాం, వెళ్ళి పాపాలు పోతాయి అంటున్నారు కదా. చేసేసి ఇప్పుడు తర్వాత సంగతి పోనీ అదేదో ప్రయత్నాలు చేద్దాం. ఏమైపోయింది ఇప్పుడు? ఆ నది ఎక్కడ ఉందో, ఏ దేశంలో ఉందో, ఏ ఊర్లో ఉందో చెప్పండి. దేనికి పనికి వచ్చిన రక్తం అని చెప్పండి. దేనికి పనికి వస్తుంది? ఎవరికైనా గ్లాసు ఇవ్వడానికి పనికి వస్తుంది, తాగడానికి, కొన్ని బట్టలు ఉతుక్కోవడానికి పనికి వస్తుంది, మొహం కొడుకుని పనికి వస్తుంది, నోరు కొడుకుని పనికి వస్తుంది, దేనికి పనికి వస్తుంది చెప్పండి. లాజిక్గా అడుగుతారు. మీరు ఇది ఎక్కడ తీసుకొని వెళ్ళినా ఆ మొహం మీద మీకు మూవు క్యాలెండర్ని చూసేస్తారు. పార్వతులకు అంటారు చూడండి అని అంటే మొహం మీద క్యాలెండర్ని చూసేస్తారు. దేనికి పనికి వస్తుంది చెప్పండి? అది దేనికి పనికి వస్తుంది? ప్రూఫ్స్ లేని పట్టుకొని జనాలు ఎందుకు అంత అమాయకులు చేస్తున్నారు? మీరు అమాయకులు చేసి మీ డబ్బు కోసం గొర్రెలు లాక్కొని వెళ్ళిపోయి ముందు పాపాలు పోతాయని చెప్పేసి అక్కడి నుంచి ఆడు పాపాత్ముడు కన్ఫర్మ్ చేసి ఆడికి టికెట్ ఇచ్చేస్తాడు, నువ్వు పాపాత్ముడు అని. ఇంకా అంతే, ఒక గోతులోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ పాపే. ఎవరు సొమ్ములు తీసుకోవడానికి నాటకాలు ఆడుతున్నారు. క్రైస్తవ్యం అంతరించిపోయే టైం వచ్చింది కాబట్టి ఏంటి మీ ఈ అసలు విదేశాల్లో ఫారినర్స్ అందరూ వదిలేస్తారు అది తెలుసుకొని, ఈ లాజిక్ లేని బుక్ ఎందుకు ఇది అనేసి. మీరెందుకు అంత బిల్డప్లు ఇచ్చేస్తారు? ఏదో ఒరిజినల్ christians లాగా. మీరేమైనా అక్కడ పుట్టారా? అక్కడ పుట్టిన వాళ్ళే దాన్ని తెలుసుకొని వదిలేస్తున్నారు. డబ్బు కోసం కాదు, మత మార్పిడులు చేసి జనాలను లాక్కొని వెళ్ళిపోయి దశంభాగాల కోసం కాదు, లాభాల కోసం కాదు. మీరు ఇంత వక్రీకరిస్తున్నారు. శివుడి గురించి మాట్లాడతారు ఒక్కొక్కరు. ఏం తెలుసు మీకు శివుడి గురించి? ఇందులోంచి వెళ్ళాలే కదా అందులోకి. మరి అప్పుడేమైంది మీకు? అప్పుడు మీ కాలు సేలు పడిపోయినా ఇందులోన అందులోకి వెళ్ళిపోయినారు మీరు. మీరు కాలు సేలు పడిపోయారా? దేవుడి కూడా వెళ్ళిపోతారు అందులో. ఇప్పుడు కాలు సేలు వచ్చేసాయా? ఇందులో ఉన్నప్పుడు మీ కాలు చేతులు నోరు పడిపోయిందే? అందులోకి వెళ్ళిన తర్వాత కాలు చేయి నోరు వచ్చేసిందే?
నాటకాలు ఆడుతున్నారా మీరు? మీ ప్రచారాలు చేసుకొని మీ చర్చిల్లో చేసుకోండి. వీధుల్లో నుండి వచ్చి మా దేవుని దేవుని దూషించి ఏంటి బిల్డప్లు ఇస్తే ఊరుకునేది ఏం లేదు. అర్థమైందా? లాజిక్ లేని పట్టుకొని గొర్రెలకి అమాయకులంతా పడుకొని చదువు సంధ్య లేని వాళ్ళకి మార్చుకొని ఏ నా నాటకాలు ఆడుతారు డబ్బుల కోసం. ఇంకెన్ని పాపాలు చేస్తారు మీరు? ఎన్ని పాపాలు చేస్తారు? ఎంతమంది దగ్గర మోసాలు చేసి డబ్బులు దోచేస్తారు మీరు? కాబట్టి నేను చెప్పింది గుర్తుంది కదా, నేను చేసిన వీడియో లాస్ట్లో ఉంటుంది. మీలా మేము అబద్ధ ప్రసారాలు చేయము, ఏది కూడా లాజిక్ లేకుండా మాట్లాడము. మేము సైన్స్ నమ్ముతాము, దేవుణ్ణి నమ్ముతాము, అన్నీ నమ్ముతాము. అర్థమైందా? పనికి మాలిన లాజిక్లు ఒట్టుకొని ఏంటి పనికి మాలిన అన్ని తెచ్చేసి దీనికి దానికంటే ఎవడు నమ్మడు, మీలాంటి గొర్రెలు దాకా. అర్థమైందా? ఇదివరకు ఆ గొర్రెలను కూడా మేము మార్చేస్తాం, మార్చుతాం కూడా. ప్రతి ఇంటింటికి వెళ్ళి మాకు ఇదే పని. ఇలాగా క్రైస్తవులు ఇది ఇందులో ఏం లాజిక్ ఉంది, ఇందులో ఏం లాజిక్ ఉంది, ఇది ఎక్కడ ఉందో చూపించండి. నేను ఎవడే చెప్తున్నాను, రక్తం ఎక్కడ ఉందో చెప్పండి, ఏ నదిలో ఉందో. సొల్లు కబుర్లు సొల్లు వీడియోలు ఎట్టకండి. అర్థమైందా? నేను మాట్లాడిందని నాకు సమాధానం ఇవ్వండి, ఆ అడ్రస్ చెప్పండి. అడ్రస్ చెప్తే మేము వెళ్తాం. ఇందులో మీరు ఈ వీడియో తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోయినా నష్టం నాకేం లేదు. ఎందుకంటే ఆలే తిరిగి క్యాంటీన్స్ మీ మొహాన్ని వస్తారు, ఇది లాజిక్కే కదా అని చూపించండి, మేము చూపిస్తాం. మాకు ఏదైనా ఆధారం మేము చూపిస్తాం. మా దేవుళ్ళ గురించి ఏదైనా అడిగితే మీరు చూపించండి, చూపిస్తే బాగుంటుంది. కనిపించనివి, ఆధారాలు లేనివి, గాలిలో ఉన్నాము, మేము గాలిలో తేలుతాము, దూల్లో ఆడుతామంటే అవ్వదు. అర్థమైందా? లాజిక్ లేని పట్టుకుని జనాలను మోసం చేస్తే ఊరుకునేదే లేదు. మీ డబ్బుల కోసం, మీ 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 జలసాల కోసం అమాయక ప్రజలను మోసాలు చేసి ఏంటి రక్తాలు నరకాలు పాపాలు అని చెప్పేసి తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళి ఆ భూమిలో పడేసి నాటకాలు ఆడుతారు కదా ఒక్కొక్కరు కూడా. జై శ్రీరామ్.